Hi, this is Ravi. Welcome to Today Trending Talks. అమెరికాలో చదువుకుంటున్నటువంటి ఇద్దరు తెలుగు అమ్మాయిలు పోలీస్ కేసులో ఇరుక్కున్నారు. అసలు వాళ్ళు పోలీస్ కేసులో ఎందుకు ఇరుక్కున్నారో మీకు తెలిస్తే చాలా చిత్రంగా విచిత్రంగా ఉంటుంది. సరే, వాళ్ళు పోలీస్ కేసులు ఇరుక్కున్న సంగతి పక్కన పెడితే ఇప్పుడు ఈ విషయం తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ రంగు పులుముకుంది. ఇది ఇంకా విచిత్రం. మరి ఆ డీటెయిల్స్ ఏంటో మీరు తెలియాలంటే పూర్తిగా వీడియో చూడండి. అమెరికాలోని న్యూయార్క్లో ఇద్దరు తెలుగు అమ్మాయిలు చదువుకుంటున్నారు. ఒకళ్ళు హైదరాబాద్ నుండి వెళ్ళినటువంటి అమ్మాయి, మరొకళ్ళు గుంటూరు నుండి వెళ్ళినటువంటి అమ్మాయి. ఇద్దరు ఒకే రూమ్ లో ఉంటున్నారా, లేకపోతే ఒకే యూనివర్సిటీలో ఉంటున్నారా, లేదంటే ఇద్దరు ఒకే హాస్టల్లో ఉంటున్నారా అనే విషయాలు ఇంకా డీటెయిల్ గా బయటికి రాలేదు. కానీ ఇద్దరు ఫ్రెండ్స్ అని మాత్రం తెలిసింది. ఈ ఇద్దరు కలిసి న్యూయార్క్ లోని హోబెకెన్ ఏరియాలోని షాప్ రైట్ అనే షాపింగ్ మాల్కి వెళ్ళారు. అక్కడ ఎప్పట్లాగానే షాప్ మొత్తం తిరిగి వాళ్ళకి కావాల్సినటువంటి ఐటమ్స్ అన్ని పర్చేస్ చేశారు. పర్చేస్ చేసిన తర్వాత వాళ్ళు డైరెక్ట్ గా కౌంటర్ దగ్గరికి వెళ్ళిపోయారు. కానీ ఇక్కడ మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇండియాలో మాదిరిగా బిల్ కౌంటర్స్ అమెరికాలో ఉండవు. కేవలం సెల్ఫ్ బిల్ కౌంటర్స్ మాత్రమే ఉంటాయి. ఈ సెల్ఫ్ బిల్ కౌంటర్ అంటే ఏంటంటే మీరు తీసుకున్న వస్తువుల్ని మీరే బిల్లింగ్ చేయాలి, మీరే తర్వాత పే చేయాలి. ఇక్కడ బిల్లింగ్ చేసే దగ్గర ఒక చిన్న పొరపాటు జరిగింది. ఇది పొరపాటు అని చెప్పాలా, లేదంటే వాళ్ళంతట వాళ్ళే కావాలని చేశారా అనే విషయాలు ఇంకా బయటికి రావాల్సి ఉంది. వీళ్ళు ఒక పది వస్తువులు తీసుకున్నారు. దాంట్లో ఒక నాలుగు వస్తువులకి బిల్ అవ్వలేదు. వాటిని వీళ్ళు డైరెక్ట్ గా తీసుకుని వెళ్ళిపోతున్నారు. కానీ మరి ఎలా దొరికిపోయారు పోలీసుల కంటే ఇక్కడే ఉంది అసలు మ్యాజిక్. ఇటువంటి షాపింగ్ మాల్స్ లో స్టాఫ్ తక్కువ మంది ఉంటారు, కానీ చుట్టూ సీసీ కెమెరాలు మాత్రం ఉంటాయి. వాటిని పర్యవేక్షిస్తూ స్టాఫ్ నిరంతరం ఉంటారు. ఇలా సీసీ కెమెరాలు పర్యవేక్షిస్తున్నటువంటి ఒక స్టాఫ్ వీళ్ళిద్దరూ కొన్ని వస్తువులకి బిల్లింగ్ చేసుకోకుండా తీసుకెళ్తున్నారు, అంటే దొంగతనంగా తీసుకెళ్తున్నారు అనే డౌట్ వచ్చి అతను చెక్ చేసి వాళ్ళని పట్టుకొని లోపలికి పిలిపించాడు. లోపలికి పిలిపించి సీసీ కెమెరా మొత్తం చెక్ చేసిన తర్వాత నిజంగానే వాళ్ళు కొన్ని వస్తువులకి బిల్లింగ్ వేయలేదు. ఇక ఇలా బిల్లింగ్ వేయపేసరికి అతను మీరు దొంగతనం చేశారంటూ ఆరోపణ మోపి ఈ లోపున పోలీసులకు ఫోన్ చేశాడు. పోలీసులు వచ్చేశారు. పోలీసులు వచ్చేసరికి ఆ షాపులో ఉన్నటువంటి యజమానులు ఏం చేశారంటే, ఇక మేము జీవితంలో ఎప్పుడు కూడా షాప్ రైట్ మాల్కి వెళ్ళము, అక్కడ మేము వస్తువులు పర్చేజ్ చేయము అని చెప్పి ఒక లెటర్ రాయించుకున్నారు. ఇక పోలీసులు వచ్చిన తర్వాత ఈ తెలుగు అమ్మాయిలు ఏం చెప్పారంటే, మేము కావాలని చేయలేదు, ఇది పొరపాటుగా జరిగింది అని చెప్పారు. కావాలంటే మేము తీసుకున్న వస్తువులకి ఎక్కువ డబ్బులు ఇస్తాము అని ఒక అమ్మాయి చెప్పింది. మరొక అమ్మాయి జీవితంలో ఇటువంటి పొరపాటు చేయము అని కూడా చెప్పింది. కానీ అక్కడికి వచ్చినటువంటి పోలీసులు క్షుణ్ణంగా సన్నివేశాన్ని మొత్తం తెలుసుకొని సీసీ కెమెరాలు కూడా పర్యవేక్షించి, లేదు లేదు మీరు దొంగతనం చేయబోయారు, మీరు చేసింది తప్పు, కాబట్టి మేము మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం, మిమ్మల్ని జైలుకు తీసుకెళ్తున్నాం అంటూ జైలుకు తీసుకెళ్లారు. అలాగే వీరిని కోర్టులో కూడా హాజరుపరిచే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు ఎవరైతే గుంటూరు నుంచి america వెళ్ళిపోయిందో ఒక అమ్మాయి, ఆ అమ్మాయి ఇప్పుడు టీడీపీకి సంబంధించిన అమ్మాయి అంటూ, అలాగే ఆమె టీడీపీ సోషల్ మీడియాకి యాక్టివ్గా పనిచేస్తుంది అంటూ కొన్ని వార్తలు ప్రసారం చేయడం ఇప్పుడు దిగ్భ్రాంతికి గురిచేశాయి. అక్కడ ఆ అమ్మాయి చేసిన ఒక చిన్న తప్పుని ఇక్కడ కొంతమంది రాజకీయంగా రంగు పులిమేసి వాటిని రాజకీయంగా దురుద్దేశాలకి వాడుకోవటం ఎంతవరకు సమంజసం? మీరు గమనించండి, ఆ అమ్మాయిల పేర్లు ఏ మీడియా అని నేను కానీ ఇప్పటివరకు బయట పెట్టలేదు. కానీ వాళ్ళు మాత్రం అమ్మాయి పేరు, వివరాలు, తండ్రి పేరు, అడ్రస్లతో సహా బయట పెడుతున్నారు. సహజమైనటువంటి తప్పుల్ని ఇలా రాజకీయ రంగులు పులిమేసి ప్రజల్లోకి పంపిస్తే వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయన్న క్షుణ్ణమైనటువంటి ఆలోచన కూడా లేనటువంటి సమాజంలో మనం ఉన్నాం. సరే, ఇక ఈ విషయాన్ని పక్కన పెడితే మీరు గమనించాల్సింది ఏంటంటే america లాంటి ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా బిహేవ్ చేయాలనేది మీరు క్షుణ్ణంగా ముందుగానే తెలుసుకొని వెళ్తే చాలా మంచిది. లేదంటే ఇటువంటి సమస్యలోనే మీరు ఇరుక్కుంటారు. ఇప్పుడు ఇద్దరు అమ్మాయిలు తప్పు చేశారా లేదా అనేది త్వరలోనే తేలబోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.